మహాత్మా గాంధీ గారు ఆనాటి కాలంలోనే శాంతి అహింస ద్వారా బ్రిటిష్ వారిని గడగడలాడించి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ప్రతివారు సత్యంగా నడవాలి, ఓర్పుతో ఉండాలి, మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు, పరిశుభ్రంగా ఉండాలి. గాంధీ గారి ఆలోచనలు, మాటలను ఈ కాలంలోని ఈ తరానికి మరియు రేపటి పౌరులకి మనం వివరించగలిగితే ఒక మంచి సమాజాన్ని, శాంతియుతమైన సమాజాన్ని, నిస్వార్థమైన సమాజాన్ని మనం నిర్మించగలుగుతాం. అందరికీ Gandhi Jayanthi శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ Gandhi Jayanthi శుభాకాంక్షలు. గాంధీ గారు చెప్పిన మాటల్లో నాలుగు మంచి మాటలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రపంచంలో నువ్వు కోరుకున్నది మార్పు, అది మొదట నీతోనే మొదలవ్వాలి. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఎవరి దగ్గర నుంచైనా సహాయం పొందినట్లయితే దాన్ని శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. అదే నువ్వు చేసిన సహాయాన్ని మర్చిపోవాలి. నీకు నువ్వు చేసుకున్నది శాశ్వతం కాదు, అదే ఇతరులకు చేసిన సహాయం ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండిపోతుంది. చిరునవ్వు ధరించలేని వ్యక్తి పూర్తి వస్త్రాన్ని ధరించలేనట్టన్నమాట. ప్రజల చేతుల్లో ఉన్న ముఖ్యమైన ఆయుధాలు సత్యాగ్రహము, ఓటు.
ఒక మనిషి గొప్పతనం అతని మెదడులో కాదు, హృదయంలో ఉంటుంది. మహాత్మా గాంధీ.
మేధావులు మాట్లాడతారు, మూర్ఖులు వాగిస్తారు. మహాత్మా గాంధీ.
సత్యం ఒకటే జీవితాన్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. మహాత్మా గాంధీ. విద్యను దాచుకోవడం కన్నా అందరికీ పంచితే మరింత పెరుగుతుంది. మహాత్మా గాంధీ.
గురువుని మించిన పుస్తకం లేదని విశ్వసిస్తున్నాను మహాత్మా గాంధీ.
గర్వం మనిషిని ఓటమి వైపు నడిపిస్తుంది. మహాత్మా గాంధీ.
మనిషి శీల ప్రవర్తనను తీర్చిదిద్దలేని విజయ విలువలేనిది. మహాత్మా గాంధీ. నా అనుమతి లేకుండా నన్ను ఎవరు బాధ పెట్టలేరు. మహాత్మా గాంధీ.
సత్యంనే మాట్లాడాలి. మహాత్మా గాంధీ.
పెద్దను గౌరవిస్తారు. మహాత్మా గాంధీ.
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. మహాత్మా గాంధీ.